అధ్యక్ష నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు ఇంతకుముందు సభలో జరిగినటువంటి అంశాన్ని మీ దృష్టి తీసుకురావడానికి కోసం మీ అనుమతి కోరడం జరిగింది ప్యానల్ స్పీకర్ గారు సభ నడుపుతున్న సందర్భంలో వారు బిఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరుడు గారికి మాట్లాడే అవకాశం ఇచ్చారు అధ్యక్ష వారు ఉద్దేశపూర్వకంగా సభను తప్పుదోబట్టే విధంగా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చేటువంటి డ్రామా చేసిన సందర్భంగా వాదన చేసిన సందర్భంగా పదే పదే సబ్జెక్టు మాట్లాడమని చెప్పని ఫ్యాన్స్ స్పీకర్ చెప్పినప్పుడు కూడా సభలో తమ నిరసనను లేదా ఇతర చెప్పే అవకాశం ఉన్నప్పుడు కూడా ఆ సమయంలో కేటీఆర్ అధ్యక్ష నేను ఈ సందర్భం ఒకటి అడుగుతున్నా సభలో ఫ్లోర్ లీడర్ కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ మంత్రులు కానీ లేస్తే మీరు అవకాశం ఇస్తారు అధ్యక్ష పదే పదే చీరు చేరుపైన ఒత్తిడి చేసి వారు మాట్లాడే అవకాశం తీసుకున్న తర్వాత సభను గందరగోళాన్ని దారిసినటువంటి సందర్భంలో సభలో తమ నిరసన తెలిపే అవకాశం ఉన్నప్పటికీ కావాలని లాబీలోకి వెళ్ళి షో చేసి అధ్యక్ష లాబీలోకి వెళ్ళి మీ ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్న వస్తారని చెప్పాను అనుకున్నాం అధ్యక్ష సభలో నిరసన తెలిపే అవకాశం ఉన్నప్పటికీ కావాలనే లాబీలోకి వెళ్ళి షో చేసిరా అధ్యక్ష సభ నడుస్తున్నప్పుడు అధ్యక్ష స్పీకర్ గారి అనుమతి స్పీకర్ గారి ఆర్డర్ ఉంది అధ్యక్ష సభ నడుస్తున్నప్పుడు లాబీలో ఫోటోలు వీడియోలు తీయడం నిషం అధ్యక్ష అయినా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళ స్టాఫ్ లాబీలో ఎమ్మెల్యే ఎంట్రీ పాయింట్ దగ్గర ఫోటోలు వీడియోలు తీసారు అధ్యక్ష తక్షణమే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని నేను ఈ సందర్భంగా మీపై కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంబంధించి సిబ్బంది మార్షల్స్ పైన కూడా దౌర్జన్ చేసి ఫోటోలు వీడియోలు తీసిర్రు వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పని సందర్భం కోరుతూ ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష వాళ్ళు సభలో నినాదాలు చేస్తూ ఓ వైపు సభ నడుస్తుంది అధ్యక్ష ఓ వైపు సభ నడుస్తుంటే వీళ్ళు వెళ్ళి అది కూడా ఈరోజు ది ఎస్టేట్ అనే ఒక గ్రూప్లో కూడా పోస్ట్ చేశారు అధ్యక్ష వీళ్ళు సంబంధించిన వీడియోస్ ఫోటోలు ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా వీళ్ళు మాట్లాడిన మాట అంటే సభలో అవకాశం ఇచ్చినప్పుడు కూడా వారు ఈ విధంగా చేయడం అనేది సరైనది కాదు అధ్యక్ష ఒక అంశాన్ని నేను ఈ సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష పదే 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 చైర్ ను ఒత్తిడి వేయడము ముఖ్యమంత్రి గారు లెక్కలేదు లెక్క లేదు ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారి పైన కూడా వ్యక్తిగతంగా వారిని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడిన మాటలు ఈరోజు మీరు అంటే అధ్యక్ష గత పదేళ్ళల్లో వీళ్ళు కమిషన్ గురించి మాట్లాడతారు అధ్యక్ష కమిషన్ కే కమిషన్ కే కాళేశ్వరం కమిషన్ కే కాకతీయ కమిషన్ కే కరెంట్ కొనుగోలు అధ్యక్ష మాకండీ పదేళ్ళు వీళ్ళు అమలు చూసే కదా పక్కన పెట్టరు అధ్యక్ష ఇక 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 అధ్యక్ష ధరని ద్వారా ల్యాండ్ మాఫియా ఈ కార్ రేసింగ్ లో అవినీతి అక్రమాలు ల్యాండ్ మాఫియా అంతే కదా అధ్యక్ష ఈరోజు గొర్రెలు బర్లు చేపల కమిషన్ అధ్యక్ష ఇక్కడ ఒకటి మీ ద్వారా అవుతున్న అధ్యక్ష కాగు చెప్పింది అధ్యక్ష అధ్యక్ష ఈ గొర్రెల స్కీమ్ లో ఒక బైక్ పైన అధ్యక్ష నూట ఇరవై ఆరు గొర్రెలు తరలించినట్టు చూపించినటువంటి చెప్పలేము అధ్యక్ష బైక్ పైన బస్సులో అంబులెన్స్లో గొర్రెలు ఏ విధంగా తరలించులో అప్పుడు ప్రభుత్వ అధికారులు చెప్పాల ప్రభుత్వం చెప్పాలి అధ్యక్ష ఇక్కడ ఒకటి ఒకటి చెప్పదలుచున్నావు అధ్యక్షున్నా ఒక ఐడియా అధ్యక్ష ఒక ఐడియా జీవితాన్ని మార్చని చెప్పను అలాంటి లిక్కర్ ఐడియా అధ్యక్ష ఢిల్లీలో ప్రభుత్వం మారిపో అధ్యక్ష వీళ్ళు వీళ్ళ అధ్యక్ష మా గురించి మాట్లాడేది మా సీఎం గారి నుంచి మా డిప్యూటీ సీఎం గురించి స్పీకర్ చేయడం లెక్క లేకుండా ఈ రోజు అవినీతి అక్రమాలు చేసింది మీరు అందుకే మిమ్మల్ని అక్కడ కూర్చుని పెట్టి తెలంగాణ ప్రజలు మీ యొక్క ఐడియా లిక్కర్ వల్ల ఢిల్లీలో ప్రభుత్వం అయింది అధ్యక్ష వీళ్ళ ఈ రోజు మాట్లాడదని చెప్పంటున్నా ఈ రోజు ఈ విధానం సరైనది కాదు ఈ రోజు ఈ సభలో గొడవ కారణం వారే అధ్యక్ష వారు వారు పల్లారాశిడు మాట్లాడేటప్పుడు అనవసరంగా మైక్ తీసుకొని ఈ ప్రభుత్వం పైన ఆడిపోసుకునే మాటలు మాట్లాడింది వారు మా డిప్యూటీ సీఎం గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఓడలేరు ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే కూడా వారి పైన వారిని వ్యక్తిగతంగా ఇమేజ్ దెబ్బతీసే విధంగా మాట్లాడడం ఎంత సభ అధ్యక్ష వారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పంటే వాళ్ళంటారు ఒళ్ళు పరిచి మాట్లాడిన మమ్మల్ని ఎక్కడ అట్లా ఆ విధంగా ఎందుకు మేము వేసుకున్నాడు అధ్యక్ష ఎందుకు ఆ క్షోభడు ఎప్పుడైనా చెప్పిన అప్పుడు

స్పీకర్ సార్ సార్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పెద్దలు బట్టి విక్రమార్క గారితో మేము టూ థౌజండ్ నైన్ నుండి కలిసి పనిచేస్తున్నాం సార్ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో వారు ఆనాడు డిప్యూటీ స్పీకరు నేను మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఇక్కడికి వచ్చినాను గత పదహారు సంవత్సరాలుగా వారు హౌస్లో ఉన్నారు నేను కూడా ఉన్నాను సార్ వారితో కలిసి మాకు ఫ్రెండ్షిప్ ఉంది వారంటే గౌరవం ఉంది ఒక పెద్దన్న లాగా వారిని గౌరవిస్తాను సార్ అధ్యక్ష నేను దయచేసి మిమ్మల్ని మిమ్మల్ని కూడా కోరుతున్నాను సార్ యూ హ్యావ్ టు కమ్ టు అవర్ రెస్క్యూ ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు లేచి ఎన్ని చదివినారు సార్ అట్లా అట్లా చదవచ్చా సార్ ఇది ఇది పార్లమెంటరీ ప్రొసీజర్ ఇది అన్ని పార్లమెంటరీ మాటల అధ్యక్ష మరి నేను అనలేనా అధ్యక్ష ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి ఇరవై పర్సెంట్ కమిషన్లు ముప్పై పర్సెంట్ కమిషన్ మీ ఎమ్మెల్యేలు అంటున్నారు నేను అనలేను అధ్యక్ష ఈ మాటలు నేను అంటలేను అధ్యక్ష నేను అంటలేను నేను అంటలేను నేను అనొచ్చుక నేను అంటలేను అధ్యక్ష ఇంకొక మాట చెప్తున్నాను అధ్యక్ష దయచేసి మీరు మా రెస్క్యూకి రావాలి నేనేం అనలేదు అధ్యక్ష నేను వారిని అనలేదు అధ్యక్ష నేనేమన్నాను అధ్యక్ష జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు థర్టీ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడినారు దాని మీద చర్య తీసుకోమని రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు సెక్రటేరియట్ లో చర్య తీసుకోమని అడిగినాను మరి నేను అనొచ్చు కదా అధ్యక్ష పిసిసి అధ్యక్ష పదవిని యాభై కోట్ల కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనొచ్చు కదా అధ్యక్షరావు గారు థ్యాంక్ యూ సార్ సార్ కొద్దిగా మీరు అందరూ కూర్చుంటే మాట్లాడతాను సార్ తీసుకోండి